తొలి ఏకాదశి పర్వదినాన తమ ఆరాధ్య దైవమైన బీరన్న స్వామికి బుధవారం కురుమ కులస్తులు ఘనంగా బోనాలను సమర్పించుకున్నారు. బీరమ్మ బోనాలు సందర్భంగా వరంగల్లోని ఉరుసు, కరీమాబాద్ ప్రాంతంలో సంబరాలు అంబరాలనంటాయి. ఉదయం నుంచి ఎంతో నియమ నిష్టలతో, ఉపవాస దీక్షలతో ఉన్న మహిళలు అపారమైన భక్తి భావంతో బోనాలను తలపై ఎత్తుకుని సాయంత్రం ఆలయంలకు బయలుదేరారు. చిన్న పెద్ద అంతా కలిసికట్టుగా బీరన్న బోనం సమర్పించేందుకు తరలి రావడంతో ఉరుసు, కరీమాబాద్ ప్రాంతాలు జనంతో నిండిపోయాయి. అశేష భక్తజనంతో దారులన్నీ బీరన్న నామస్మరణతో మారుమోగాయి. ఉరుసు, కరీమాబాద్ నుంచి మహిళలు బోనాలతో తరలి రావడంతో వీరన్నకుంటలోని ఆలయ ప్రాంగణం భక్తజనం సంద్రంగా మారింది. ఆలయానికి చేరుకునే కురుమలు తమ ఆరాధ్య దైవం బీరన్న స్వామికి కామారతి అక్క మహంకాళిని తన్మయంతో కొలిచి బోనాలను సమర్పించుకొని మొక్కులు చెల్లించారు.
Tiger.